కాంపౌండర్ ఏమన్నా అంటే పిల్లల్ని ఆగం చేశారు, ఇవన్నీ ఘాట్లు పడ్డాయి, బాగా బ్లీడింగ్ అవుతుంది అర్జెంటుగా అంటే మాకు కూడా డాక్టర్ గారు కూడా ఇంతవరకు అడ్మిట్ చేయలే. చేశాక ఎమ్మటే వాళ్ళు ఏం చేశారు, ఎస్ఐ గారి కంట కళ్ళు తిరిగి కింద పడదని ఎస్ఐ గారు చెప్పారంట. మూడింటికి తీసుకొస్తే ఇంతవరకు తొమ్మిది పది అవుతుంది. మేము ఇప్పుడు పోయి అడిగితే ఆ అమ్మాయి అంటుంది, అమ్మాయి నన్ను ఎట్ట కొరికారని చెప్తే నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వని ఎస్ఐ గారు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. ఎవరు బయటకు పంపిస్తున్నారు. మరి ఏం చేశారో న్యాయం చేయండి ఆ అమ్మాయికి, అది న్యాయం చేయండి అండి. ఆ అమ్మాయి అన్న ఆ అమ్మాయిని బెదిరించారు, నన్ను బెదిరించారు అంటుంది ఆ అమ్మాయి కూడా.
ఎవరు బెదిరించారు?
పాపను బెదిరించారంట. ఎవరు ఎవరైనా వచ్చినా బెదిరించారు.
మేమైతే ఇంటికాడ లేవండి. మేము పిల్లగాడికి బాగా ఆసుపత్రికి వెళ్ళినాం. ఆసుపత్రి నుంచి వచ్చేసరికి మా ఇంటికాడ జనం అసలు గోల గోలగా ఉంది. ఏందని చూస్తే పిల్ల పడిపోయి ఉంది. ఈయన అంబులెన్స్కి ఎమ్మంటనే ఫోన్ చేసి పిల్ల పిల్ల ఇవన్నీ ఘాట్లే బొగ్గ బొగ్గల నిండా ఇదంతా రక్కులు పెట్టారు. మరి ఎంతమంది చేశారు, నలుగురు చేశారు, ముగ్గురు చేశారో అయితే మాకైతే తెలియదు. ఇట్టటి సంగతాన్ని మాకు చెప్పారు. ఎమ్మంటనే అంబులెన్స్ ఫోన్ చేసుకొని మేము పిల్లని తీసుకొని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి పిల్లకి ఇట్ట ఇట్ట జరిగిందని మేము ఇక్కడ రాపిస్తే కళ్ళు తిరిగి పడిపోయిందని ఇందాలు చెప్పారు. మరి అది ఏం చేస్తారో ఏందో న్యాయం చేస్తే చేయండి అండి మీరు అన్నాను. ఇది మాకు చెప్పాల్సింది ఏం లేదు. ఇప్పుడేమంటున్నారు, ఇందాక ఇందాకల వాళ్ళేమో ఆ మేడం గారు పోయేమో ఏదేదో అడిగిందంట. అమ్మ నువ్వు జైల్లో ఉంటావు అదని ఇదని చెప్పిందంట. ఆ అమ్మాయి బెదిరిపోయింది, భయపడుతుంది, ఏమీ చెప్పట్లా. ఇప్పుడు వాళ్ళ మేనమామ పోయి అడిగితే మా అయ్య నన్ను ఇట్ట గురి గొరికారు ఇట్ట గురక్కారని వాళ్ళ మాయ చెబుతుంటే వాళ్ళు ముగ్గురు నవ్వుతున్నారు. మరి ఎందుకు నవ్వుతున్నారు మాకైతే తెలియదు.
మేము పనికి పోయి వచ్చా సార్. పనికి పోయి వచ్చాక పిల్ల సహా లేకుండా పడిపోయింది. కంట నేను వచ్చి కాళ్ళు చేతులు రుద్దుకొని మా ఇంటి దగ్గర ఏంది గోల గోలగా ఉందని చూస్తే జనం ఎవరు జనం చాలా మంది ఉండారు సార్. ఆడ
ఏం జరిగింది అంటున్నారమ్మా?
ఏం జరిగిందంటే నేను చూడలేదు కదా సార్ ఆడ నేను చెప్పటానికి. నేను పనికి పోయి వచ్చా, ఎనిమిదింటికి పోయి మూడున్నరకి ఇంటికి వచ్చాం. నేను వచ్చాక గోల గోలగా ఉంది సార్. మరి అక్కడ ఏం జరిగిందో ఏం జరిగిందో
మీ అమ్మాయి కలిసారు మీరు? మీ అమ్మాయిని కలిసారు?
కలిసా సార్.
ఏమంటారు?
ఏమంటుంది, ఏం చెప్పట్లే. నన్ను చూసి భయపడుతుంది, నాకేం చెప్పట్లేదు సార్. మొహం నిండా ఘాట్లు, ఈ ఎదురమ్మ ఘాట్లు. మరి ఎవరు చేశారు? మరి కాయ తిన్న కాయ ఒక చెట్టుకు కోసుకున్న కాయ తిన్న కాయ అయితే ఆ మంత్రం పిల్ల ఆడే పడిపోద్ది కదా తిని సార్. గదిలో పోయి ఎందుకు వండుకుంటుంది సార్? అది కావాలి నాకు.
పోలీసులు ఫిర్యాదు చేశారమ్మా?
నేను ఇంతవరకు చెప్పలేదు సార్.
పోలీసులు ఫిర్యాదు ఇవ్వలేదా?
పోలీసులకు చెప్పారు,
కంప్లైంట్ ఏమైనా చేశారు పోలీసులకి?
చేశారు సార్.
ఆ ఇల్లు ఎవరిదమ్మా?
ఆ ఇల్లు నందిగంలో ఉంటుంది సార్. ఆ అబ్బాయి
అంటే మీ ఇంటికి ఎంత దూరంలో ఉంటుంది?
దగ్గర దగ్గరే సార్.
ఎదురేనండి,
వాళ్ళది మీ ఊరేనమ్మా?
ముప్పాళ్ళ.
అందరిది?
నాకు అన్నయ్య ఇతడు. అది
ఇల్లు కాదు, మిగిలిన వాళ్ళు వచ్చిన వాళ్ళు
పేర్లేమ్మా వాళ్ళ పేర్లు?
ఎక్కడికి వచ్చిన వాళ్ళు సార్, మా వాళ్ళే సార్ మొత్తం.
ఎక్కడ కాదమ్మా,
పోలీసులు అరెస్ట్ చేసిన వాళ్ళు.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరో తెలియదండి మాకు. ఆ అబ్బాయి తీసుకొచ్చిండు, ఆ ఇంటి అబ్బాయి తీసుకొచ్చిండు. నలుగురు నలుగురు వచ్చిన వాళ్ళు.
పేర్లు ఏమన్నా తెలుసా?
పేర్లు వినయ్ అన్న వినయ్ అన్న అబ్బాయి తెలుసు సార్ నాకు, తక్కిన వాళ్ళు తెలియదు నాకు.
వాడి పేరు వినయ్.
ఓకే.
అది
ఎట్లా పరిచయం ఏమన్నా చెప్తుందమ్మా?
పరిచయం ఏం చెప్పలేదు సార్ నాకు.
మీ అమ్మాయి ఏమన్నా చెప్పిందమ్మా మీకు?
నాకేం చెప్పింది సార్, నా మా అమ్మాయి అన్నీ ఘాట్లో చూశాక అయ్యే చెప్పింది సార్ నాకు.